Hi, welcome back to my channel. ఈరోజు కథ తొలి ప్రేమ 8వ భాగాన్ని వినేద్దాం. భూమి, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని నాకు తెలుసు. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? ఆకాష్ సెండ్ చేసిన మెసేజ్ మళ్ళీ చదివింది. భూమి రిప్లై ఇవ్వకపోయేసరికి మళ్ళీ ఆకాష్ మెసేజ్ చేశాడు. నువ్వు ఏం టెన్షన్ పడకు, నాకు కూడా ఈ మ్యారేజ్ ఇష్టం లేదు. నేను మీ ఫ్రెండ్ సంధ్య 1 ఇయర్ నుండి లవ్ చేసుకుంటున్నాం. సో నీకు కూడా మ్యారేజ్ ఇష్టం లేదు కనుక ఈ పెళ్ళికి అమ్మని ఒప్పించడంలో హెల్ప్ చేస్తావా ప్లీజ్ అని మెసేజ్ చదవగానే భూమి మొహం ఫ్లడ్ లైట్ లాగా వెలిగిపోయి ఆనందం పట్టలేక ఇన్నాళ్ళు తనలో తాను పడుతున్న బాధ తీరిపోగా మనసు దూది పింజలా ఎగిరిపోతుంటే సీట్ నుండి లేచి అక్కడే ఎగిరి ఎగిరి గంతులు వేస్తుంది. తను మురళి క్యాబిన్లో ఉన్నానన్న విషయం మర్చిపోయి మురళి ఆనందం గంతులు వేస్తున్న భూమిని చూసి ఇప్పుడు దీనికి ఏమైంది, ఇంతగా సంతోషపడుతుంది అనుకొని భూమి ఎదురుగా నిల్చుంటాడు. అప్పటి వరకు సంతోషంగా ఉన్న భూమి ఎదురుగా మురళి వచ్చేసరికి తడబడుతూ స్లిప్ అయి పడబోతుంటే భూమి నడుం చుట్టూ చెయ్యి వేసి తన వైపుకు లాక్కొని భూమి చెవి దగ్గరగా వెళ్ళి, ఏమైంది తెంగరబుచ్చి, ఇంత సంతోషంగా ఉన్నావు అంటాడు. మురళి అంత దగ్గరగా ఉండేసరికి భూమి నోటి నుండి మాటలు రావటం లేదు. సరికదా లైట్గా షివర్ అవుతుంది. మురళి భూమి పరిస్థితి అర్థం చేసుకుని కొద్దిగా దూరం జరిగి ఏమైంది ఇప్పుడు చెప్పు అంటాడు. భూమి మెల్లగా నా పెళ్ళి ఆగిపోయింది అంటుంది. వాట్, నిజమా, ఎంత గుడ్ న్యూస్ చెప్పావు అని భూమి చెంపపై కిస్ చేస్తాడు మురళి. భూమి షాక్ అయిపోతుంది. మురళి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే క్యాబిన్లోకి భూమి కోసం వచ్చిన సంధ్య అది చూసి షాక్ గురవుతుంది. మెల్లగా బయటకు జంప్ అయిపోతుంది. ఆకాష్ సంధ్యకి ఫోన్ చేసి, ఏంటి బేబీ ఏం చేస్తున్నావు? నేను ఇప్పుడే ఒక నమ్మలేని నిజాన్ని చూశాను, అది నిజమా లేక నా భ్రమ అని ఆలోచిస్తున్నా అని అంటుంది సంధ్య. ఏంటా నిజం? అగ్నిపర్వతం వచ్చి మంచు పర్వతంను ప్రేమిస్తుంది. బేబీ నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగాడు డౌట్గా. నేను బాగానే ఉన్నా, మరెందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? బేబీ నేను పిచ్చిగా మాట్లాడట్లేదు, చూసిందే మాట్లాడుతున్నా. సరే బేబీ నువ్వు కోపంగా ఉన్నావు, మళ్ళీ ఫోన్ చేస్తా బాయ్ అని ఫోన్ కట్ చేసి అమ్మయ్య బ్రతికిపోయా, లేదంటే ఫోన్లోనే కోపం అంతా తీర్చుకుంటుంది అనుకుని నవ్వుకున్నాడు ఆకాష్. మురళీ సార్ భూమిని ప్రేమిస్తున్నారా అని సంధ్య తన చిట్టి మెదడుని తెగ చించుతుంది. రాఘవ్ గారు మురళికి కాల్ చేస్తారు. మురళి ఫోన్ రింగ్ అవడంతో షాక్ నుండి తేరుకున్న భూమి తన చైర్ దగ్గరికి వెళ్ళి బాటిల్ వాటర్ దించకుండా తాగేస్తుంది. మురళి నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి డాడ్ అంటాడు. సరే డాడ్, నేను అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తాను, హా వాళ్ళని కూడా తీసుకుని వస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. భూమి ఆకాష్కి మెసేజ్ చేస్తుంది, నేను మీ పెళ్ళికి అత్తయ్యని ఒప్పించడానికి హెల్ప్ చేస్తాను. ఆ మెసేజ్ చూసి ఆకాష్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆకాష్ కంటే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు ఆకాష్ ఫ్రెండ్.
భూమి అసలు మురళి వైపు తలెత్తి కూడా చూడకుండా వేగంగా వర్క్ పూర్తి చేసి లంచ్ బ్రేక్లోనే ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. సంధ్య కూడా ఆలోచించి చించి తల హీటెక్కిపోవడంతో లంచ్ బ్రేక్లో ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. మురళి భూమిలోని కంగారుగా వెళ్ళిపోవడం చూసి తనలో తానే నవ్వుకుని వాళ్ళ నాన్నగారు చెప్పిన ఏర్పాట్లు చేయడానికి వెళ్ళిపోతాడు. భూమి సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చి మురళిని గుర్తు చేసుకోగానే తన బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కి పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. అప్పుడే ఎంట్రీ ఇచ్చిన సంధ్య భూమి తనలో తాను నవ్వుకోవటం చూసి, నో డౌట్, ఇందాక నేను చూసింది నిజమే, భ్రమ కాదు. ఈ మంచు పర్వతం ఆ అగ్ని పర్వతంతో ప్రేమలో పడిపోయింది. కోపంగా సార్ ఒక లుక్ ఇస్తేనే వణికిపోయే ఇది సార్తో ప్రేమలో పడిపోయింది. ఆ దేవుడు ఎవరితో ఎందుకు బంధం పెనవేస్తాడో అతనికే తెలియాలి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. వీళ్ళిద్దరూ పక్కపక్కనే ఉంటే చాలా బాగుంటుంది అనుకుని ఇన్నర్ వాయిస్లో అనుకుంటుంది. సంధ్య భూమిని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంది. సంధ్య రాకను కూడా గమనించినంతగా మురళి ఊహల్లో తేలిపోతుంది భూమి. మురళి ప్రేమ, కోపం, తన మీద చూపించే అటెన్షన్, తన కోసం తీసుకునే కేర్, అన్ని విషయాలు మొదటి నుండి గుర్తు తెచ్చుకుంటుంది. తనని వెక్కిరిస్తూ, ఏడిపిస్తూ, ఆట పట్టిస్తూ ఉన్న మురళి గుర్తుకు వస్తుంటే ఇంకా ఉండలేక స్కూటీ తీసుకుని మురళి ఇంటివైపు వెళ్తుంది. మురళి బయట ఏర్పాట్లు చేయిస్తూ ఉంటాడు. భూమి అక్కడికి వెళ్ళి అయోమయంగా చూస్తుంది. మురళి భూమిని చూసి తన దగ్గరికి వచ్చి, ఏంటి పుల్లమ్మ, నన్ను చూడకుండా ఒక్క పూట కూడా ఉండలేకపోతున్నావా? నేను మీకోసం ఏమీ రాలేదు, స్వీటీ కోసం వచ్చాను. భూమి కళ్ళను గుండ్రంగా తిప్పుతూ చెప్తుంది. కానీ పెదవులపై వస్తున్న నవ్వును ఆపలేకపోతుంది. స్వీటీ స్కూల్ నుండి వచ్చే టైం ఇంకా అవ్వలేదులే, భూమిని ఏడిపించాలని అంటాడు. భూమి వాచ్లో టైం చూసుకుని నాలుక కరుచుకొని, అంటే ఇప్పుడు వచ్చేసింది కదా అని వచ్చేసాను. సరేలే, ఆఫీస్ని ఎగ్గొట్టి మరీ స్వీటీ కోసం వచ్చావు, ఏంటి సంగతి? ఏం లేదు, స్వీటీని చూడాలనిపించింది. స్వీటీని చూడాలనిపించిందా? ఆ వంక పెట్టుకుని నన్ను చూడాలనిపించిందా? రోజు ఆఫీస్కి వస్తున్నారుగా, చూస్తున్నాగా, ఇంకా మళ్ళీ మిమ్మల్ని ఎందుకు చూడడానికి వస్తాను? స్వీటీనే చూడడానికి వచ్చాను. సరే రా అని భూమి చేతిని పట్టుకుని ఒక పక్కకు తీసుకువెళ్ళి, ఉదయం నేను చేసిన పనికి షాక్లో ఉన్నావని అడగలేదు. పెళ్ళి ఆగిపోతే ఎవరైనా ఏడుస్తారు, నువ్వేంటి డ్యాన్స్ వేశావు? అయ్యో దొరికిపోయా అని మనసులో అనుకుని, ఏమన్నారు? వే అన్నారు కదా, నేను మీతో మాట్లాడను అని వెళ్ళిపోతున్న భూమిని తన వైపుకు లాక్కుని చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు, అసలు విషయం చెప్పవే. అదిగో మళ్ళీ అలానే అంటున్నారు అని బుంగమూతి పెడుతుంది. నాకు కాబోయే పెళ్ళాన్ని వే అని అంటాను, అయితే నీకేంటి? మీరు మీకు కాబోయే భార్యని ఎలా పిలుచుకుంటే నాకేంటి, కానీ నన్ను అలా పిలవద్దు అంటుంది లేని కోపాన్ని తెచ్చిపెట్టుకుంటూ. మురళి భూమి నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, అదే మాట ఇప్పుడు చెప్పు అంటాడు. అది అది మీకు నచ్చినట్టు పిలవండి, కానీ ఇప్పుడు నన్ను వదలండి అంటుంది అతి కష్టంగా ఒక్కో మాట కూడగలుపుకొని. సరే వదిలేస్తాను, కానీ పెళ్ళే ఆగిపోతుందని ఎందుకు డ్యాన్స్ వేశావు? ఇతను ఏ విషయం అంత ఈజీగా వదలడు కదా అని మనసులో అనుకుని చెప్పను అన్నట్టుగా చూస్తుంది. అయితే వదలను అన్నట్టుగా చూస్తాడు మురళి. ఇలా అయితే చెప్పక చస్తానా అనుకుని నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తుంది. ఎందుకు ఇష్టం లేదు? చెవి దగ్గరగా వెళ్ళి అడుగుతాడు.
అమ్మో, ఇలా ఉండి నాతో నిజాలు చెప్పి నిజాలన్నీ చెప్పించేస్తారు అనుకుని మురళికి చెక్కలి గింతలు పెట్టి భూమి అక్కడి నుండి పరిగెడుతుంది. భూమి వెనుక మురళి కూడా పరిగెడతాడు. వెనక ఉన్న మురళిని చూస్తూ భూమి ముందు ఉన్న స్విమ్మింగ్ పూల్ చూడదు. భూమిని పడకుండా పట్టుకోవాలి అనుకున్న మురళి ఇద్దరు బ్యాలెన్స్ తప్పి ఇద్దరు స్విమ్మింగ్ పూల్లో పడిపోతారు. ఇద్దరికి అప్పుడు కోనేట్లో పడిన సంగతి గుర్తుకు వస్తుంది. అప్పుడే వచ్చిన స్వీటీ వాళ్ళిద్దరిని స్విమ్మింగ్ పూల్లో పడడం చూసి భలే భలే అని నవ్వుతూ ఉంటుంది. బైనాక్యులర్స్తో ఆ దృశ్యం చూసిన ఒకతను కోపంతో రగిలిపోతున్నాడు. భూమి, మురళి స్విమ్మింగ్ పూల్ నుండి బయటకు వచ్చి ఇంటి లోపలికి వెళ్తారు. స్వీటీ బర్త్డేకి వచ్చినప్పుడు ఉన్న డ్రెస్ని చేంజ్ చేసుకుని హాల్లోకి వస్తుంది భూమి. స్వీటీ స్కూల్ బ్యాగ్ పక్కన పెట్టి భూమి కోసం రంగమ్మ చేత కాఫీ పెట్టించుకు తీసుకువెళ్తుంది. స్వీటీ తెచ్చిన కాఫీ తీసుకుని టీపాయ్ మీద పెట్టి స్వీటీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ కాఫీ తాగుతుంది భూమి. కబుర్లను నవ్వుతూ వింటుంది స్వీటీ. మురళి డ్రెస్అప్ అయ్యి వచ్చి వాళ్ళిద్దరిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన ప్రాణంగా చూసుకునే బంగారు, తన ఊపిరిగా భావించే భూమి ఎప్పుడు హ్యాపీగా ఉండాలనేదే తన ఆశ. మురళి సైలెంట్గా బయటికి వెళ్ళి తర్వాత రోజు కృష్ణాష్టమి కోసం ఏర్పాట్లు పూర్తి చేయడంలో నిమగ్నమైపోతాడు. సంధ్య ఫోన్ చేయడంతో స్వీటీకి బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది భూమి. భూమి వెళ్తూ వెళ్తూ బయట ఉన్న మురళినే చూస్తూ వెళ్తుంది. భూమి తనని చూస్తుందని తెలిసి వెళ్తున్న భూమికి కన్నుకొట్టి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి బాయ్ చెప్తాడు మురళి. గుండెలో వేగం పెరగగా తడబడుతున్న అడుగులతో స్కూటీలో చేరి స్టార్ట్ చేసి వెళ్ళిపోతుంది భూమి. ఇంటికి వెళ్ళిన భూమికి సంధ్య డిటెక్టివ్ అవతారం దర్శనం ఇస్తుంది. ఏంటి ఈ కొత్త గెటప్ అని అడుగుతుంది భూమి నవ్వుతూ. కొత్త కొత్త విషయాలు, మరుగున పడిన రహస్యాలు, మనసులో ఉదయించిన ప్రేమలు పరిశీలించి పరిశోధిద్దామని ఈ గెటప్. బాగోలేదా? భూమి హావభావాలు గమనిస్తూ అంటుంది. ఓహో, ఇప్పుడు ప్రేమల గురించి తెలుసుకోవాలంటే డిటెక్టివ్ అవతారం ఎత్తడం అవసరమా? ఫ్రెష్ అవటానికి వెళ్తూ అంటుంది భూమి. ఈ అవతారం ఎత్తడం అవసరమో అనవసరమో కానీ ఒకరు ఫ్రెండ్ దగ్గర కూడా చెప్పకుండా దాచిన ప్రేమ పుట్టు పూర్వత్రాలు తెలుసుకోవటం అవసరమే, భూమినే సూటిగా చూస్తూ అంటుంది సంధ్య. అంటే దీనికి డౌట్ వచ్చిందా లేక కన్ఫర్మ్ చేసుకుని అడుగుతుందా? సంధ్యనే చూస్తూ టాపిక్ డైవర్ట్ చేయడం బెటర్ అనుకుని, ఎవరి ప్రేమ గురించో మనకి ఎందుకులే కానీ ఫస్ట్ నీ లవ్ స్టోరీ చెప్పు, వినాలని ఉంది. అబ్బబ్బో, టాపిక్ ఏం డైవర్ట్ చేస్తున్నావు అని కళ్ళతోనే తినేసేలా చూస్తూ, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, తీరిగ్గా కూర్చుని ఒకరి premakathalu ఒకరు చెప్పుకుందాం, చివరి మాటలు ఒత్తి పలుకుతూ అంటుంది సంధ్య. నో డౌట్, దీనికి నేను మురళీ సార్ని ప్రేమిస్తున్నానని అర్థమైపోయింది అని ఇన్నర్ వాయిస్ అనుకుని వెర్రి నవ్వు నవ్వి ఫ్రెష్ అవటానికి వెళ్తుంది. సంధ్య వెళ్తున్న భూమిని చూసి నవ్వుకుని డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. ఇద్దరు డిన్నర్ పూర్తి చేసి హాల్లో కూర్చుంటారు. చెప్పవే నీ లవ్ స్టోరీ అంటుంది భూమి. ఫస్ట్ నీ లవ్ స్టోరీ చెప్పు, అసలు ఇంతవరకు నువ్వు లవ్ చేస్తున్నట్టే చెప్పలేదు, ఇప్పుడు నేను చెప్తే చక్కగా ఎస్కేప్ అయిపోతావు అంటుంది సంధ్య. ఇద్దరు కాసేపు నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని వాదించుకున్నాక చీటీలు వేద్దామని డిసైడ్ అయ్యి చీటీలు వేస్తే ఫస్ట్ సంధ్య నేమో వస్తుంది.
సరే నేను చెప్తాను, కానీ తర్వాత నువ్వు చెప్పకుండా ఎస్కేప్ అవ్వకూడదు అనుమానంగా భూమిని చూస్తూ అడిగింది సంధ్య. సరే ఎస్కేప్ అవ్వను, చెప్పవే అంటుంది. ఏ జంతర్ మంతర్ అవో అంటుంది సంధ్య. జంతర్ మంతర్ ఎవరే అంటుంది భూమి. టైం మిషన్ లేవే, నీకు మా ప్రేమ కథను వినిపించడం కంటే లైవ్లో చూపిస్తే బాగుంటుంది అని అంటుంది సంధ్య. వెటకారాలాపి స్టోరీ చెప్పవే. సరే చెప్తా, మా ప్రేమగాథ విని తరించు అంటుంది సంధ్య. వేగంగా చెప్పి ముగించు అంటుంది భూమి. ఫేస్బుక్లో తను నాకు పరిచయం. తన పేరు ఆకాష్. ముద్దుగా బేబీ అని పిలుస్తా, నీకు తెలుసు కదా. చాలా బాగుంటాడు. ఫస్ట్ ఫ్రెండ్స్గా మా జర్నీ స్టార్ట్ అయినా తెలియకుండానే అతనంటే ఇష్టం ఏర్పడింది. అది ఎంతలా అంటే తనతో మాట్లాడకపోతే నిద్ర పట్టనంతగా, తన మెసేజ్ చేయలేకపోతే ఆకలి వేయనంతగా, తన ఫోటో చూడనిదే రోజు గడవనంతగా. చాలా బాగా అర్థం చేసుకునేవాడు నన్ను. నా కోపాన్ని, అల్లరిని అన్నిటినీ భరిస్తాడు. డైలీ ఏదో ఒకటి మాట్లాడుకునే వాళ్ళం. అలా తనే ఒకరోజు ప్రపోజ్ చేశాడు. అప్పటికే తను అంటే ఇష్టంతో పాటు నమ్మకం కూడా ఏర్పడిపోవడంతో ఎస్ చెప్పాను. ఈ మధ్యనే తను అమెరికా నుండి వచ్చాక మీట్ అయ్యాం. మా పేరెంట్స్తో మాట్లాడి త్వరలోనే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాం అంటుంది సంధ్య. చెంపకి చెయ్యి ఆనించి వింటున్న భూమి డల్గా ఫేస్ పెట్టి, నీ లవ్ స్టోరీని ఒక రేంజ్లో ఊహించుకున్నానే, నువ్వేమో నాలుగు ముక్కల్లో చెప్పి తుస్సున గాలి తీసేశావు అంది జోక్గా సంధ్యని ఆట పట్టించాలని. భూమి, మన సోల్మేట్తో మన పరిచయం గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ స్వచ్ఛంగా ఉండాలి. ఆ ప్రేమలో ఎటువంటి కల్మషం ఉండకూడదు. ఆకాష్తో పరిచయం అయ్యాక అతని మంచి మనసే నచ్చి ప్రేమించాను. ఏ అమ్మాయి అయినా కోరుకునేది ఒక్కటే, తనని మనసారా ప్రేమించే వ్యక్తితో తన జీవితం ముడిపడాలని. నా బేబీ నన్ను మనసారా ప్రేమిస్తున్నాడు అని నమ్మకం ఏర్పడింది. అందుకే నా లవ్ ఓ రేంజ్లో ఉండాలని కాకుండా నా మనసులో ఉండాలని ఫిక్స్ అయ్యా అంటుంటుంది సంధ్య. సారీ సంధ్య, నేనేదో జోక్ చేశాను బాధగా ఫీల్ అవుతూ అంటుంది భూమి. ఓయ్, నువ్వు అంతలా బాధపడకు, నువ్వు జోక్ చేశావని నాకు తెలుసు. నేను మన రీడర్స్కి చెప్పాను సంధ్య. అవునా, సరే అయితే లేట్ అయింది, గుడ్ నైట్, పద నిద్రపోదాం. ఓ ఎస్కేప్ అవడానికి ట్రై చేసింది చాలు కానీ నీ లవ్ స్టోరీ చెప్పి నిద్రపో. తప్పదా? తప్పదు. సరే నీకు చెప్తాను కానీ ఇప్పుడు కాదు, నేను లవ్ చేసిన వ్యక్తికి నా ప్రేమను చెప్పాక. అంటే నువ్వు అతనికి నీ ప్రేమ విషయం చెప్పలేదా? ఇన్నాళ్ళు చెప్పాల్సిన అవసరం రాదు అనుకున్నాను, కానీ ఇప్పుడు వచ్చింది. నా ప్రేమని మొదటిగా తనకి చెప్పిన తర్వాత నీకు చెప్తాను. అదేంటి, తనని నువ్వు ఎప్పటి నుండి లవ్ చేస్తున్నావు? తనకి ఎందుకు చెప్పకూడదు అనుకుంటున్నావు? టైం వచ్చినప్పుడు చెప్తా. సంధ్య క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి ఆలోచిస్తూ సరే అంది. మురళి కాల్ చేసి టుమారో మార్నింగ్ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కోసం రెడీ అవ్వండి, నేను వచ్చి తీసుకెళ్తాను అని చెప్పడంతో సరే అని చెప్తుంది భూమి. భూమి సంధ్య మార్నింగ్ రెడీ అయ్యి ఉండడంతో మురళి వచ్చి తీసుకెళ్తాడు. అక్కడ అలంకరణంతో చాలా అందంగా ఉంది.
భూమి వెళ్ళి స్వీటీని గోపికలా రెడీ చేస్తుంది. చిన్ని కృష్ణులతో చిన్నారి గోపికలతో కోలాహలంగా ఉంది ఆ ప్రదేశం. స్వీటీని బయటికి తీసుకువస్తున్న భూమి చిన్ని కృష్ణుని పాదాల వెంబడి మురళి నడిచి వస్తుంటే తన్మయత్వంతో చూస్తూ ఉండిపోయింది. మురళి భూమి పక్కనే ఉన్న స్వీటీని ముద్దు పెట్టుకుని, చాలా అందంగా ఉన్నావు బంగారం కాదా మాము, మా ఫ్రెండ్ రెడీ చేసింది నన్ను అని చెప్పి, మాము నేను చిన్ని కృష్ణుని దగ్గరికి వెళ్తా అని వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత రాఘవ్ గారు, మురళి, స్వీటీ, భూమి, సంధ్యతో పాటు అక్కడ ఉన్న వారందరూ ఫౌంటైన్లో ఉన్న మువ్వ గోపాలానికి పూజా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. సరదాగా నృత్య ప్రదర్శన చేద్దామనుకున్నారు. సంధ్య భూమిని మొదలుపెట్టు అన్నట్టుగా చూసింది. భూమి సాంగ్ పాడుతూ డ్యాన్స్ వేస్తున్న భూమిని చూస్తుంటే శ్రీకృష్ణుని కోసం గోపిక వచ్చి నృత్యం చేస్తున్న అన్నట్టుగా ఉంది మురళికి. భూమికి జతగా స్వీటీ కూడా డ్యాన్స్ వేస్తుంది. పాట పూర్తి అయ్యాక అందరూ కొద్దిసేపు కోలాటమాడారు. మధ్యాహ్నం అందరూ అక్కడే ఏర్పాటు చేసిన భోజనాలు చేశారు. ఉట్టి కొట్టడం కోసం ఏర్పాట్లు చేయడంతో అందరూ చుట్టూ చూశారు, చుట్టూ చేరారు ఉట్టి కొట్టడాన్ని వీక్షించడానికి. కళ్ళకు గంతలు కట్టుకుని చుట్టూ ఉన్నవాళ్ళు నీళ్లు రవ్వుతుంటే ఒక్కొక్కరు కొట్టడానికి ప్రయత్నం చేసి విఫలం అవుతున్నారు. భూమి చుట్టూ చూసింది, మురళి ఎక్కడైనా కనిపిస్తాడేమో అని. మురళి కనిపించలేకపోవడంతో నిరాశతో ఉట్టి కొట్టే వైపు చూస్తున్న భూమికి కళ్ళకు గంతలు కట్టుకుని వెళ్తున్న మురళి కనిపించడంతో భూమి నవ్వు చిరునవ్వు విరిసింది. ఆ టైం కోసమే ఎదురు చూస్తున్న వ్యక్తి క్రూయల్గా నవ్వుతూ తన చేతిలో ఉన్న దానిని చూసి మురళి నీ పని అవుట్ అని కర్కశంగా అనుకున్నాడు. తన చేతిలో రివాల్వర్ తీసి మురళి ఏం చేసి షూట్ చేయడానికి ట్రిగర్పై నొక్కబోతుండగా అతని ఫోన్ మోగింది. ఎవరూ చూడకుండా రివాల్వర్ని దాచేసి ఫోన్ లిఫ్ట్ చేసిన అతని మొహంలో రంగులు మారాయి. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ మురళిని కోపంగా చూస్తూ, నీ చావు ఇప్పటికి వాయిదా వేస్తున్నా, కానీ నీ మరణ శాసనాన్ని లింకించబోయే యముని నేనే అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మురళి ఉట్టి కొట్టి కొడతాడు. అందరూ చప్పట్లతో మురళిని అభినందిస్తారు. మాము అంటూ స్వీటీ మురళిని హగ్ చేసుకుంటుంది. భూమి కళ్ళతోనే అభినందిస్తుంది. పిల్లల కేరింతలతో పెద్దల ఆటపాటలతో కృష్ణాష్టమి పూర్తి అవుతుంది. అందరూ మధ్యాహ్నం భోజనాలు పూర్తి చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. భూమి, సంధ్య స్వీటీతో ఆటలాడుతూ ఉంటారు. మురళి భూమిని చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. మురళిని చూసి ఏంటి అన్నట్టుగా కళ్ళతో అడుగుతుంది. ఏం లేదు అని కళ్ళతోనే చెప్పి వెళ్ళిపోతాడు. భూమి ఫోన్కి ట్రింగమని మెసేజ్ వస్తుంది పేరులేని ప్రేమికుడి నుండి. నా ప్రేమని నన్ను గుర్తించని నా హృదయ సఖి, నీ మదిలోని మాట తెలియజేయక ఆటలాడడం న్యాయమా? ఆ మెసేజ్ చదివిన భూమి షాక్ అవుతుంది. అంటే మురళీ సార్కి తెలుసా నాకు నిజం తెలిసిపోయిందని అని ఆలోచిస్తూ గోలు గిల్లుకుంటుంది. ట్రింగమని ఇంకో మెసేజ్ వస్తుంది.
విరిసే నీ నవ్వుల్లో మెరిసే ముత్యాలను కంటున్నా, ఎగిరే నీ కురుల్లో నిశిరాత్రి చీకటి చూస్తున్నా, కదిలే నీ కంటి పాపలో నా ప్రతిరూపం వెతుకుతున్నా, నీ హృదయ స్పందనకు ప్రేమ ప్రతిస్పందనగా నిలవాలనుకుంటున్నా, నీ మది పరద చాటున దాచిన ప్రేమను తెలుపవే చెలి, నా ఊపిరిలో ఊపిరిగా మారవే సఖి, I love you my heart. Message చదివిన భూమి మురళిని వెతుకుతూ వెళ్ళింది. భూమి మురళి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఉండడంతో తొంగి తొంగి చూస్తుంది. మురళి ఎక్కడా కనిపించడు. ఇంకొంచెం ముందుకు వెళ్తామనుకుంటుండగా భూమి చెవిని మెలిపెట్టడం వలన నొప్పి రావడంతో వెనక్కి చూస్తుంది. మురళి ఇక్కడేం చేస్తున్నావు అన్నట్టుగా కళ్ళెగరేస్తూ అడుగుతాడు. అది అది మీకోసమే సార్ అంటుంది భూమి. మరీ దొంగలా తొంగి తొంగి చూస్తున్నావు ఎందుకు అంటాడు మురళి. ఇంకా లేట్ చేయకూడదు, నా మనసులో మాట చెప్పేయాలనుకుని ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుని మీతో మాట్లాడాలి సార్, అందుకే మీరు ఉన్నారో లేదో అని చూస్తున్నా అంటుంది భూమి. సరే రా అంటాడు మురళి సంతోషంగా. భూమి టెన్షన్గా లోపలికి వెళ్ళి మురళికి ఫోన్ ఇస్తుంది. నీ ఫోన్ నాకెందుకు ఇస్తున్నావు అంటాడు మురళి. సార్ ఎవరో వేస్ట్ ఫెలో ప్రేమ దోమ అంటూ మెసేజ్ చేస్తున్నాడు, కవితలతో చంపుకు తింటున్నాడు. వారం రోజులుగా ఏ గొడవ లేదంటే మళ్ళీ మొదలుపెట్టాడు ఆ ఈడియట్. నువ్వు నన్ను నా ప్రేమని గుర్తించావు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నీ మనసులో మాట చెప్పు, తొక్క తోటకూర అంటూ మెసేజ్ చేస్తూ ఇరిటేషన్ తెప్పిస్తున్నాడు. నేను ఎంత చెప్పినా వినటం లేదు. పెళ్లి క్యాన్సిల్ అయిందని సంతోషిస్తుంటే వీడు మళ్ళీ టార్చర్ మొదలుపెట్టాడు. ఇప్పటికే నేను ప్రేమిస్తున్న వ్యక్తికి నా ప్రేమని చెప్పలేక సతమతమవుతూ ఉంటే ఆ రాస్కెల్ మెసేజ్లు మరింత ఏడిపిస్తున్నాయి. మీరు ఎలాగైనా వాడిని కనుక్కోండి సార్, వాడు నా కళ్ళ ముందుకు వస్తే అప్పుడు చెప్తా వాడి మెసేజ్లకు సరైన సమాధానం కోపంగా అంటూ మురళి ఎక్స్ప్రెషన్ గమనిస్తుంది భూమి. మురళి మౌనంగా భూమి చెప్పింది విని నార్మల్గా ఉన్నాడు. భూమి ఆశ్చర్యంగా చూస్తుంది. నిన్ను చిన్న మాట అంటేనే పడవు, నేను రాస్కల్ ఈడియట్ వేస్ట్ ఫెలో అన్నా భయపడడం లేదు కదా, ఇప్పుడు చేస్తా ఎలా బయటపడవు అనుకుని నవ్వుకుంటుంది. మురళి చేతిలో ఫోన్ తీసుకుని మెసేజ్ వచ్చిన నెంబర్కి కాల్ చేస్తుంది. అప్పుడే తన ఫోన్కి మెసేజ్ వస్తుంది. అది చదివిన భూమి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. మురళి ఫోన్ రింగ్ అవుతుంది. భూమి మురళి ఫోన్ తీసుకుని నెంబర్ స్క్రీన్పై my heart అని స్క్రోల్ అవడంతో మురళి ముందుకు వచ్చి నిలబడి చూస్తుంది. అయినా మురళి మౌనంగా ఉంటాడు. సార్ మీరు మౌనంగా ఉంటే సరిపోదు, చెప్పండి, ఆ పేరు లేని ప్రేమికుడు మీరేనా అంటుంది భూమి. నీకు తెలిసి కూడా నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటాడు మురళి. అవును నాకు తెలుసు అది మీరే అని, కానీ పేరు లేని ప్రేమికుడిగా నాకు పరిచయం ఎందుకు అయ్యారు? నా మనసులో మీపై ప్రేమ ఉందని ఎలా ఊహించుకుంటారు? దానికైతే సమాధానం కావాలి అంటుంది భూమి. మురళి భూమి చేయిని తన హార్ట్పై పెట్టుకుని దానికి సమాధానం నన్ను కాదు దీన్ని అడుగు అంటాడు. భూమి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి, కానీ కంట్రోల్ చేసుకుంటుంది. సార్ తెలివిగా తప్పించుకోవద్దు, నాకు సమాధానం కావాలి అంటుంది భూమి. నీ మనసులో ఉన్న ప్రేమని నాకు ఎందుకు చెప్పటం లేదు? ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తా అంటాడు భూమి కళ్ళలోకి చూస్తూ మురళి.
ఎవరు చెప్పారు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని? నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు, నేను వేరొకరిని ప్రేమిస్తున్నా అని మీకు ముందుగానే చెప్పాను. మీకు మీరే ఏదేదో ఊహించుకుంటే నేనేమీ చేయలేను, కన్నీళ్లు చెక్కిలను తడుపుతుండగా అంటుంది భూమి. అవునా, సరే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నీకు ఇప్పుడే ఇక్కడే నిరూపిస్తా అంటాడు మురళి. భూమి మురళినే చూస్తూ ఉంది. ఏమి ఏమి చేస్తూ ఉంటాడు అని తనకి ఇంతకు ముందు వచ్చిన మెసేజ్ గుర్తుకు వస్తుంటే ఏడుపు ఆగట్లేదు. నా వల్ల మీకు ఏమీ కాకూడదు సార్, మీరు నన్ను ప్రేమించకూడదు, మీరు హ్యాపీగా ఉండాలి అనుకుని బాధను దిగమింగుకోవడానికి ట్రై చేస్తుంది. మురళి కబోర్డ్ నుండి గన్ తీసి తన గుండెపై గురి పెట్టుకుంటాడు. సార్ ఏం చేస్తున్నారు, మీకు అర్థమవుతుందా? మురళి దగ్గరికి వెళ్ళబోతుంది. దగ్గరికి రావద్దు భూమి, నేను చెప్పేది విను. నువ్వు ఇక్కడ ఉన్నావు భూమి, నీ మనసులో నేను లేనప్పుడు ఈ భూమిపై నేను ఉండాలి అనుకోవటం లేదు. నీకు తెలుసు నాకు పొగరుతో పాటు ఏదైనా కావాలి అనుకుంటే దక్కించుకునే మొండితనం కూడా ఉంది. అలాంటిది నిన్ను ప్రాణంగా ప్రేమిస్తే నీ మనసులో నాపై కాసంత ప్రేమ కూడా లేదంటున్నావు. నీకు చెప్పాను, నా ప్రాణం ఉండగా నిన్ను వేరొకరికి దక్కనివ్వనని. నా వల్ల నీ సంతోషాలు దూరం కావద్దు, అందుకే నేను చచ్చిపోతాను బంగారం. బంగారంని డాడీని అప్పుడప్పుడు చూసి వెళ్ళు అని ట్రిగర్ నొక్కబోతుండగా భూమి పరుగున వెళ్ళి గన్ను విసిరేసి మురళిని హత్తుకొని, నీ సంతోషం కోసం నా ప్రాణమైన ఇస్తా, కానీ నా సంతోషం కోసం నువ్వు ప్రాణాలు తీసుకుంటానంటే నీ ఊపిరి ఆగే ఒక్క క్షణం ముందే నా ఊపిరి ఆగిపోతుంది. ఎప్పుడు ఎలా వచ్చావో తెలీదు, మనసంతా నువ్వు నిండిపోయావు, నాకు కూడా చోటు లేనంతగా. ఆ రోజు కోనేటిలో నీ హృదయ స్పందన విన్నప్పుడు మొదలైన అలజడి నువ్వు ఎదురైన ప్రతిసారి కలిగేది. ఆ అలజడి నిన్ను గుర్తుపట్టేలా చేస్తుంది. నిన్ను చూసిన ప్రతిసారి మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడేదని, కానీ ఇంట్లో వాళ్ళ పరువు తీయడానికి నీపై ప్రేమని కోపంగా మార్చుకోవాలని ప్రయత్నించి ఓడిపోయేదాన్ని. నాకు తెలుసు నీ ప్రేమ లేకుండా ఉండలేనని, కానీ నెలలు వయసున్న నా ప్రేమకు విలువ ఇచ్చి నా తల్లిదండ్రుల ప్రేమని నవ్వుల పాలు చేయలేను. అందుకే నీకు దూరంగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ నా వల్ల కాలేదు. పెళ్ళి ఆగిపోయిందని తెలిసే వరకు నాలో నేను కుమిలిపోయేదాన్ని. నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి. మురళి హృదయంపై తన కన్నీళ్లతో ప్రేమ చిరుజల్లు కురిపిస్తుంది భూమి. మురళి భూమి మొహాన్ని తన దోసిల్లోకి తీసుకుని కన్నీళ్లు తుడిచి, నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటే అస్సలు భరించలేను భూమి, కానీ ఆ కన్నీళ్లు నాపై ప్రేమతో వస్తుంటే సంతోషంగా ఉంది అని భూమి నుదుటిపై ముద్దు పెట్టుకుని, ఇంత ప్రేమని మనసులో దాచుకుని అసలు ప్రేమ లేనట్టు ఎంత బాగా నటించావు అని అంటాడు మురళి ఆటపడిస్తూ. భూమి మురళి నుండి విడిపించుకుని, ముందు నేను చెప్పేది వినండి సార్, మిమ్మల్ని ఎవరో చంపాలని ట్రై చేస్తున్నారు అంటుంది భూమి భయంగా ఏడుస్తూ. మురళి ఆశ్చర్యపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.